నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్ సవిత గారిని సన్మానించిన జిల్లా కురువ సంఘం నాయకులు.
అత్యంతంగా ఎక్కువగా తెలుగుదేశం పార్టీని నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో అదే స్ఫూర్తితోనే ఈరోజు బీసీలకు పెద్దపీట వేసి చంద్రబాబు నాయుడు గారు మాకు కురుబ కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు. ఆ కురుబ కార్పొరేషన్ కూడా ప్రత్యేకత బడ్జెట్ కూడా 100 కోట్ల నుంచి 300 కోట్ల వరకు కేటాయిస్తానని కూడా చంద్రబాబు గారు తెలియజేశారు. అందుకు మా కులస్తులందరూ చాలా ఆనందంగా ఉన్నారు. అన్ని రంగాల్లోనూ ముందుకు పోవడానికి ఈ కార్పొరేషన్ వల్ల చాలా ఉపయోగం ఉందని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి బీసీలు బీసీలు అంటున్నారు. ఆయన మన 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 రాష్ట్రంలో 13 జిల్లాలకి ఒక్క ప్రెసిడెంట్ కూడా బీసీగా లేడు జిల్లా ప్రెసిడెంట్గా. దయచేసి ఫస్ట్ జిల్లా ప్రెసిడెంట్లు ఎంతమంది ఉన్నారు, ఆయన
ఆదోని పట్టణంలో విలేకరులకు ఇచ్చిన ఇంటి పట్టాలపై విచారణ చేపట్టి అర్హులైన విలేకరులకు ఇవ్వాలని ఆర్డీఓ కార్యాలయం ముందు నిరాహార దీక్ష చేపట్టిన జర్నలిస్టులు.
మణి మేడంకు, రామాంజనేయులకు అందరికి కూడా మా యూనియన్ తరఫున మేము చేపట్టినటువంటి ఈ రిలే నిరాహార దీక్షకు వచ్చినందుకు, మాకు మద్దతు ప్రకటించినందుకు మేము మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మేము చేపట్టదలిచిన ఈ దీక్షలు ఏమంటే ఉద్దేశం ఏమంటే, అనర్హులు అంటే ఎక్కడో వేరే ఊర్లో ఉన్నోళ్ళు వాళ్ళని విలేకరులని చెప్పి వీళ్ళే రాయించి వీళ్ళే లిస్టు తయారు చేసి పంచుకున్నారు, డబ్బులు తీసుకున్నారు, అంత చేశారు. మా వాళ్ళు డబ్బులు ఇక్కున్నందుకు వాళ్ళకి తొలగించి వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాటిని తొలగించి మా వాళ్ళకి ఒరిజినల్ వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతోనే దీన్ని పెట్టాము. దయచేసి మాకు న్యాయం జరిగేంత వరకు కూడా మీ సహాయ సహకారాలు అవసరము. మీరందరూ వచ్చి మా మద్దతు తెలిపి ఇక్కడ ఈ కాలాన్ని విలువైన తమ కాలాన్ని మాకు కేటాయించినందుకు మా అందరి తరఫున మా జర్నలిస్ట్.
ఆదోని పట్టణంలోని అరుణ్జ్యోతి నగర్ వద్ద ఉన్న చర్చ్ వద్ద 2 నెలలుగా అసంపూర్తిగా ఉన్న మురుగు కాల్వ పనులు పట్టించుకొని వార్డ్ కౌన్సిలర్.
అరుణ్ జ్యోతి కాలనీలోని చర్చ్ వద్ద ఉన్న కాల్వ మరమ్మతులు చేపట్టి దాదాపు 2 నెలలు గడిచినా పూర్తి కాని మరమ్మతులు, ఇక్కట్లు పడుతున్న కాలనీవాసులు, నిద్రమత్తులో ఉన్న వార్డ్ కౌన్సిలర్.
ఆదోని పట్టణంలోని SKD colony additional DPRO.
హత్యకి గురై ఆయన బాడీ అది ఒక సిట్టింగ్ పొజిషన్లో గవర్నమెంట్ ఆఫీస్లో కనపడంలో ఒక ఆదోని టౌన్ కాకుండా ఈ స్టేట్లో ఒక కలకలం రేపించింది. బాడీ చూసిన తర్వాత మేము కూడా ప్రాథమికంగా ఇది ఎవరో హత్య చేసి ఉండొచ్చని వచ్చి సీన్ ఆఫ్ క్రైమ్ ప్రతి ఒక్కటి డీటెయిల్గా మైన్యూట్గా ఎగ్జామిన్ చేసిన తర్వాత మేము ఆదోని డిఎస్పీ గారు మరియు సిబ్బంది, మాతో కలెక్టర్ కూడా వచ్చారు. వీళ్ళందరూ ఒక సీన్ ఆఫ్ క్రైమ్లో క్లియర్గా ఎగ్జామినేషన్ చేసిన తర్వాత అక్కడ ముఖ్యంగా మనకి ఇది ఒక హత్య కాదు, ఇది ఒక ఆకస్మికంగా జరిగిన ఘటన.
నేడు ఆదోని పట్టణంలో నమోదైన ఉష్ణోగ్రత వివరాలు: గరిష్ట ఉష్ణోగ్రత 38 డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత 23 డిగ్రీల సెల్సియస్. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.